హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ రఘువరన్ని. ఫ్రెండ్స్, మన మగువ సిరీస్ చాలా హిట్ అయింది కదా. సో ఆ వీడియోస్ ఎందుకోసం లేట్ అవుతున్నాయంటే, అందులో బ్రదర్ క్యారెక్టర్ చేసే అబ్బాయికి మొన్న రీసెంట్గా బైక్ యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల ఏంటంటే కొంచెం డబ్బింగ్ అది కొంచెం లేట్ అవుతుంది అనమాట. మన మెయిన్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, సో యూట్యూబ్లో రీసెంట్గా అప్డేట్స్ చాలా వచ్చాయి. అండ్ చాలామంది ఏంటంటే, అన్న రీసెంట్గా అప్డేట్స్ చాలా వచ్చాయి కదన్న, మా ఛానల్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ పడ్డాయి అని చెప్పి నన్ను చాలామంది బయట అది అడుగుతూ ఉన్నారు. సో మనకేంటంటే యూట్యూబ్లో ఎలాంటి అప్డేట్స్ వచ్చాయి, సో యూట్యూబ్ అనేది ఇప్పుడు ఎలా చేంజ్ అయింది, దీని గురించి అయితే నాకు తెలిసినవి సో కొన్ని అయితే నేను చెప్తాను. సో ఇందులో కొంతమందికి ఏంటంటే ఎఫెక్ట్ పడవచ్చు, కొంతమందికి ఎఫెక్ట్ పడకపోవచ్చు. సో ఆ, ఒకవేళ మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మేబీ ఛానల్ పెట్టిన వాళ్ళు ఇందులో మీరు చూసి మీరే అర్థం చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే, ఒకవేళ సబ్స్క్రైబర్స్ గురించి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉందా లేదంటే పెరిగారా తగ్గారా అనేసి అనుకుంటారు కదా. యాజ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంది. అలాగే ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ ఏం చేంజ్ అవ్వలేదు. మేబీ ఫ్యూచర్లో ఏమైనా చేంజ్ అవ్వచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, ఎలాంటి వీడియోస్ చేస్తే ఛానల్స్కి ఎఫెక్ట్ పడుతున్నాయన్న అండ్ అనేసి కొంతమంది అడిగారు. సో కొంతమంది ఏంటంటే మన ఓన్ కంటెంట్స్ మాత్రం చేసిన ఛానల్స్కి అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. కానీ వేరే వాళ్ళ ఛానల్స్ చేసి వాటిపైన ఆ, కింద ఏదైనా తమిళ రాసి వీడియో పెట్టిన వాళ్ళకు ఎఫెక్ట్ పడుతుంది. అలాగే కొంతమంది రియాక్షన్ వీడియోస్ చేస్తుంటారు. అంటే పైన వీడియో ప్లే అవుతుంటే కింద వాళ్ళు ఏదో మాట్లాడి, సో దానికి వీళ్ళు ముందే చెప్తున్న చె- కొంచెం ఎక్స్ప్రెషన్స్తో చెప్తుంటారు కదా డైలాగ్స్ ఇట్లా. సో వీటికి మాత్రం డెఫినెట్లీ ఎఫెక్ట్ పడుతుంది. అలాగే మనం ఏదన్నా బిగ్ బాస్ షో లాంటి బిగ్ బాస్ షో లాంటిది కానీ లేదన్నా సీరియల్ ఏదైనా జరిగి మనం టీవీలో రికార్డ్ చేసి స్క్రీన్ పైన వస్తున్నప్పుడు మన మొబైల్తో మనం రికార్డ్ చేసి సో దాన్ని అప్లోడ్ చేసినా సరే డెఫినెట్లీ ఎఫెక్ట్ పడతాయి. సో మళ్ళీ ఏ వీడియోలు చేసిన వాళ్ళకి కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకోసం అంటే ఏ వీడియో అనేది మన ఓన్ కంటెంట్ అయితే కాదు. సో మన మన ఓన్ కంటెంట్ అనేది ఏంది, మన ఫేస్ ఐడెంటిఫై డెఫినెట్లీ ఉండాలి. బట్ ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు ఎలా అయిందంటే ఓన్గా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే పెట్టుకోవాలని అనుకునే వాళ్ళు అయితే ఏదో ఒక వన్ మినిట్ అయితే వీడియో అయితే చేసి అయితే డెఫినెట్లీ పెట్టాలి. ఎందుకోసం అంటే న్యూ అప్డేట్ అనమాట. అంటే ఇది నీ ఫేస్ అయినా కాదా, నీ ఛానల్ అయినా కాదా, ఇది ఓన్ కంటెంట్ నీదేనా కాదా అని డెఫినెట్లీ వెరిఫై చేస్తుంది. ఏ వీడియోలు చేసిన వాళ్ళకైతే డెఫినెట్లీ ఎఫెక్ట్ పడుతుంది. చాలామంది ఏంటంటే ఏ వీడియోలు పెట్టేసి ఈజీగా మనీ సంపాదించ మనీ సంపాదించుకోవచ్చు అని అనుకుంటారు. బట్ ఈ అంత ఈజీ అయితే కాదు. సో ఇప్పుడు యూట్యూబ్లో అయితే చాలా అయితే చాలా అయితే రూల్స్ అయితే చేంజ్ అయిపోయాయి. ఆ, కొంతమంది ఏంటంటే నార్మల్గా ఏదో ఒక కంటెంట్ రాసేసి ఆ, దాని పైన స్క్రోల్ అవుతుంటే ఏదో స్టోరీ చెప్పేస్తున్నారు. సో దీన్ని కూడా వీడియో మనీ వచ్చేస్తాను అనుకుంటారు. బట్ అదేం లేదు. సో మానిటైజేషన్ మొత్తం కంప్లీట్గా ఆపే ఆపేస్తున్నాయి. ఆ, అలాగే ఇంకొన్ని వచ్చేసి ఏంటంటే లైక్ ఏదన్నా ఆ, అంటే వేరే వాళ్ళు చేసిన వీడియోని మనం స్క్రీన్ రికార్డ్ చేసుకొని అది డౌన్లోడ్ చేసుకొని సో దాన్ని కూడా అప్లోడ్ చేసేసి మనం ఏదన్నా దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసి మీకు అమ్మాయితే ఇష్టం ఉందా, నానైతే ఇష్టం ఉందా, సో అమ్మాయితే ఇష్టమైతే కామెంట్ చేయండి, నానైతే ఇష్టం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి కొన్ని డైలాగ్స్ వాడి కొంతమంది కంటెంట్స్ పెడతారు కదా. సో అలాంటి ఛానల్స్ కూడా డెఫినెట్లీ ఎఫెక్ట్ అయితే పడుతుంది. అలాగే ఇప్పుడు నేను నా ఛానల్ చేస్తున్నాను, నా ఛానల్లో నా ఓన్ కంటెంట్ ఉంది కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే నేను సొంతంగా రాసుకున్న కంటెంట్ కాబట్టి, సో దాన్ని నేనే చేస్తున్నాను కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే కొంతమంది ఏంటంటే ఎక్కువ మ్యూజిక్ యూజ్ చేసేస్తున్నారు కాబట్టి రిపీటెడ్గా, అంటే మనము ఇంతకుముందు ఎలా ఉండేదంటే మన మన సొంత ఛానల్లో మనమే ఒకే వీడియోని పదిసార్లు పెట్టుకున్న ఎలాంటి ప్రాబ్లం కూడా వచ్చేది కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే రూల్స్ కంప్లీట్గా చేంజ్ అయ్యాయి. నీ వీడియో ఒక్కసారి మాత్రమే నీ ఛానల్లో పెట్టాలి, పదిసార్లు పెడతా అన్నా సరిగ్గా ఛానల్ మాటి అయితే పోతుంది. అలాగే కొంతమంది ఏంటంటే అమెరికన్స్ చేసిన వీడియోస్ కానీ, కొరియన్ వాళ్ళు చేసిన వీడియోస్ కానీ అవి అక్కడ పెట్టేసి వీళ్ళు స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడము ఇలాంటివి జరుగుతుంటాయి కదా. సో అవన్నీ స్టాప్ అన్నమాట. వాటన్నిటికీ ఏంటంటే మానిటైజేషన్ మొత్తం తీసేస్తుంది. కొంత కొంతమంది మాత్రం ఎక్కువ ఇలాంటి కంటెంట్స్ యూజ్ చేసే వాళ్ళైతే ఛానల్స్ అయితే పోతున్నాయి. అండ్ మీరు ఏదైనా కంటెంట్ చేయాలనుకున్నప్పుడు మాత్రము సో చిన్న వల్గర్ మాట ఒక్కటి వచ్చినా సరే కానీ డెఫినెట్లీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. ఎలా ఎక్కువ ఒకవేళ అలాంటి ఎక్కువ స్ట్రైక్స్ అలా పడ్డా సరే కానీ ఛానల్ అయితే పోతుంది. సో మీరు ఎందుకైనా మంచిది మీ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఎందుకైనా మంచి మ్యూజిక్ కొంచెము చూసి ఆలోచించుకొని ఏదైనా మ్యూజిక్ వాడండి. ఏ యొక్క వీడియోస్ అయితే ఇప్పుడైతే యాక్సెప్ట్ చేయట్లేదు యూట్యూబ్. అలాగే వేరే వాళ్ళ వీడియోస్ మీరు డౌన్లోడ్ చేసుకొని కాపీ పేస్ట్ చేసేసి మీరు దానికి ఏదో ఎక్స్ప్రెషన్ ఇచ్చేసి ఏదో డైలాగ్ చెప్పేసి అలా పెడతా పెట్టినా సరే కానీ దానికి కూడా మానిటైజేషన్ కంప్లీట్గా ఆగిపోతుంది. అలాగే దాని చిన్న బూతు మాట మాట్లాడినా సరే కానీ వాటికి కూడా మానిటైజేషన్ ఆగిపోతుంది. అలాగే ఏదో స్టోరీ రాసేసి సో దానికి ఏదో బ్యాక్గ్రౌండ్ బీజిఎం చేసేసి సో దాన్ని అప్లోడ్ చేసినా అవి కూడా స్టాప్ అయిపోతున్నాయి. సో మీరు ఏదైనా కంటెంట్ యూట్యూబ్లో ఏంటంటే అంటే ఎందుకోసం అంటే మొబైల్లో ప్రతి ఒక్కరు కంటెంటర్ అయిపోతున్నారు. ఇంతకుముందు ఏంటంటే కంటెంట్ చాలా తక్కువ మంది ఉండే తక్కువ మంది ఉండేవాళ్ళు, కంటెంట్ చాలా హెల్తీగా ఉండేది. బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే మొబైల్లో ప్రతి ఒక్కరు ఏంటంటే యూట్యూబర్ యూట్యూబర్ అని అంటున్నారు. సో ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఏం చేసిందంటే ఇంత స్క్రాప్ అయిపోయింది, స్క్రాప్ని చాలా మటుకు మనం తీసేసేయాలా, సో దీనివల్ల ప్రభుత్వాలకు అలాగే సొసైటీకి కూడా మంచిది కాదని చెప్పేసి యూట్యూబ్ అనేది మంచి డిసిషన్ తీసుకుంది. సో దీనివల్ల ఏంటంటే చాలామందికి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఏంటంటే తగ్గిపోతుంది, డెఫినెట్లీ తగ్గిపోతుంది. కానీ ఏంటంటే సొసైటీకి ఏంటంటే బ్యాడ్ చేసే దాంట్లో కొంచెం తగ్గిస్తున్నట్టే. మీరు సొంతంగా ఎంప్లాయ్మెంట్ కావాలంటే యూట్యూబ్ అనేది చాలా మంచి ఫీల్డ్. ఎందుకోసం అంటే మనం ఈ అమౌంట్ అనేది మనం కష్టపడ్డప్పుడు డెఫినెట్లీ అమౌంట్ మంచి అమౌంట్ వస్తుంది. అలాగే పది మంది మనను రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు, పది మంది మన ఫేస్ ఐడెంటిఫై చేస్తారు. సో దాన్ని ఏంటంటే మనం తక్కువ చేసి చూసుకోకూడదు పక్క. ఎందుకంటే ఎవడో కష్టపడి చేసిన వీడియోని దొబ్బేసి చాలామంది ఏంటంటే వాళ్ళ ఛానల్స్లో పెట్టుకుంటారు, పాపం వీళ్ళకి రావాల్సిందంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. అందుకే యూట్యూబ్ ఇలాంటి కొన్ని డిసిషన్స్ అయితే తీసుకుంది. నాకైతే చాలా బాగా అనిపించేసింది. మీరు కొంత ఏదైనా కొత్త ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు కొత్త కంటెంట్ తీసుకొని కొత్తగా మీ టాలెంట్ ఏంటి చూపించుకోండి. అలాగే యూట్యూబ్లో ఏంటంటే రెవెన్యూ ఇంతకుముందు దానికి ఇప్పటిదానికి చాలా తగ్గిపోయింది రెవెన్యూస్. ఎందుకంటే మీ సర్కిల్ ఎవరైనా యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే అడిగి చూడండి, చాలా మటుకు ఏంటంటే తగ్గిపోయింది. అలాగే మీకు యూట్యూబ్లో ఏంటంటే ఇప్పుడు మేబీ నాకు తెలిసి ఒక నెక్స్ట్ ఇయర్ లోపు ఏంటంటే ఆ, ఇప్పుడున్న ప్రజెంట్ డాలర్స్ ఏదైతే ఉందో అంటే రెవెన్యూ అంటే ఒక లక్ష మంది చూస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు వస్త- వస్తే ఆ, వస్తుంది ఇప్పుడు. మేబీ దాన్ని ముప్పై రూపాయలు చేయొచ్చు, నలభై రూపాయలు చేయొచ్చు ఫ్యూచర్లో, చెప్పలేము. సో మంచి కంటెంట్ చేసే వాళ్ళకు మంచి జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా సొంతంగా ఛానల్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు హెల్దీ వీడియోస్, మంచి వీడియోస్ చేసుకోండి. సో మీరు కష్టపడితే మాత్రం డెఫినెట్లీ సబ్స్క్రైబర్స్ వస్తారు అండ్ వాచింగ్ అవర్స్ వస్తారు అన్నమాట. మంచి వాచింగ్ అవర్ కూడా ఉంటుంది. డెఫినెట్లీ మీకు మానిటైజ్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇది మీ కంటెంట్, మీ సొంత కంటెంట్. మీ కంటెంట్ ఇంతకుముందు ఆ, నన్ను నేను కష్టపడి ఒక వీడియో చేస్తే వేరే వాడు ఎవడో దుబ్బేసి వాడు ఛానల్లో పెట్టుకుంటుండు, నాకు రావాల్సింది వాడికి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంతకుముందు భయపడేవాళ్ళు. బట్ ఇప్పటి నుంచి అలాంటి భయం ఏం లేదు. నీ ఛానల్ వీడియో వేరే వాళ్ళు ఎవరైనా చేసినా సరే ఇమీడియట్లీ అక్కడితో ఆగిపోతుంది. ఎందుకంటే యూట్యూబ్ రీల్స్ చేసి కూడా మనం ఇలా వచ్చి పెట్టుకోవడం అంటే అది కుదరదు. ఇప్పటి నుంచి నువ్వు యూట్యూబ్ యూట్యూబ్ కంటెంట్ యూట్యూబ్లోనే ఉండాలి, ఇన్స్టాగ్రామ్ కంటెంట్ ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఉండాలి, ఎక్కడ కంటెంట్ అక్కడే ఉండాలి. ఎక్కడెక్కడ కంటెంట్ తీసుకొని యూట్యూబ్లో పెడతా అంటే యూట్యూబ్ వాడు not accepted. And thank you so much. ఈ వీడియో ఎవరైనా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఆ, ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే కొంతమంది భయపడే వాళ్ళు ఉంటారు కదా, అంటే మేబీ మాకేమైనా ప్రాబ్లం అయిందేమో అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా మేబీ తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి తెలియవు ఈ కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్. సో నాకు కూడా ఏంటంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ త్రూ ఇలా మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే నాకు అడిగితే, సో నేను నా డీటెయిల్స్ చెక్ చేసుకున్నప్పుడు సో అండ్ సో ఇలా ఇలా వాటి వల్ల ఇలా అయిపోతుంది అని చెప్పేసి మన మేల్కే వస్తుంది. Thank you so much video చూసినందుకు. ఒకవేళ ఎవరికన్నా ఆ, ఆ, ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మన కంటెంట్స్ అయితే వస్తాయి, కాకపోతే చిన్నగా ప్రాబ్లం జరగడం వల్ల, అబ్బాయికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల వీడియోస్ అయితే ఆగాయి కొంచెము. సో వీడియోస్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ రాఖీ కంటెంట్ అయితే మంచి కంటెంట్, మంచి హెల్దీ నవ్వుకునేవి, అలాగే ఎమోషన్స్ తగ్గట్టు కంటెంట్స్ అయితే తీసుకొని వస్తాను. అండ్ don't forget, నా పేరు రఘువరన్, ఇది గుర్తుపెట్టుకున్నాను. ఎందుకంటే లక్ష మంది సబ్స్క్రైబర్స్ అని పేరు చెప్తున్నాను కానీ చాలా మందికి అయితే నా పేరు తెలుసో లేదో తెలియదు. నా పేరు రఘువరన్. అండ్ నాకైతే ఇప్పుడు కొంచెం మంచిగానే ఉంది, మంచి కంటెంట్ చేసుకుంటున్నాను, నాకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. సో మీరు కూడా మంచి ఛానల్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సో మీ ఓన్ కంటెంట్ కాబట్టి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. సో మన టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి యూట్యూబ్ అనేది చిన్న మంచి easy platform. Thank you so much guys, bye.